ఈరోజు కౌలు రైతులు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ఒకటి, ఈ సీజన్లో అమ్మినటువంటి ధాన్యానికి నేటికి డబ్బులు కనీసం ప్రాసెస్ కూడా ఈ ప్రభుత్వం ప్రారంభం కాలేదు. ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఇవ్వలేదని కొంతసేపు, నూతన ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది కాబట్టి వస్తాయని కొంతసేపు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ప్రభుత్వం రైతుల సమస్యల్ని చూసేటువంటి పరిస్థితి కనబడట్లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ధాన్యం అమ్మినటువంటి బకాయిలు ఉన్నాయో వాటన్నింటినీ తక్షణం విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు ప్రధానంగా ఈ కోనసీమ జిల్లాలో, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మేము అనేక సంవత్సరాలుగా గగ్గోలు పెడతా ఉన్నాం. ఈ పంట కాలువలో మరమ్మతులు చేయించాలని చెప్పి ఈ సీజన్లో ప్రారంభంలోనే గత నెల రోజుల క్రితం కలెక్టర్ గారు కూడా మెమోరాండాన్ని కౌలు రైతు సంఘం, ప్రజా సంఘాలు, సిపిఎం పార్టీకి కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. కానీ నేటికి ప్రధానమైనటువంటి పంట కాలువలు ఏవి కూడా మరమ్మతులు చేయలేనటువంటి పరిస్థితి కనబడుతోంది. ఈ పంట కాలువల్ని మనం కనుక పరిశీలన చేస్తే మురుగు డ్రైన్లుగా ఉన్నటువంటి పరిస్థితులు మేము మీడియా ముందుకి గత ఈ నెల రోజుల కాలంలో కూడా తీసుకురావడం అనేటువంటి జరిగింది. కాబట్టి జిల్లా అధికారులు తక్షణం స్పందించాలి. ఎందుకంటే సీజన్ ప్రారంభం కాబోతోంది. రైతాంగం నార్మల్ రెడీ చేసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఈరోజు సక్రమంగా కనుక పంట కాలువ లేకపోతే ఈరోజు పంటలు పండేటువంటి అవకాశం దొరకట్లేదు. కాబట్టి ఆ రకంగా ఈ పంట కాలువల మరమ్మతులు ఇప్పటికైనా కనీసం కనీసం గుర్రపు డెక్కన్నా తీయించేటువంటి పనులు ప్రారంభించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతో పాటు కౌలు రైతులందరికీ గుర్తింపు కార్డులు ఇవ్వాలి. అలాగే గుర్తింపు కార్డులు ఇవ్వడంతో పాటు గత ప్రభుత్వం ఈరోజు గుర్తింపు కార్డులు ఇవ్వడానికి కూడా అనేక నిబంధనలు పెట్టి ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు కొత్తగా ఏర్పాటైనటువంటి ప్రభుత్వం గుర్తింపు కార్డులు ఇవ్వడానికి నిబంధనలు సడలించాలి. రైతు విఆర్ఓ సర్టిఫై చేస్తే గుర్తింపు కార్డులు ఇచ్చేటువంటి పద్ధతుల్లో ఈరోజు ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలి. దాంతో పాటు స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారంగా ప్రతి ఎకరాకి ఇరవై వేలు, పాతిక వేలు, ముప్పై వేలు మనం బ్యాంకు రుణాలు ఇవ్వాలి. ఆ రకమైనటువంటి స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారంగా బ్యాంకు రుణాలు ఇప్పించేటువంటి ప్రయత్నం చేయాలి. లేకపోతే ఈ సీజన్ లో కౌలు రైతులు, చిన్న సన్నకారు రైతులు ఈరోజు పంటలు పండించేటువంటి అవకాశం లేకుండా కనబడుతోంది. కాబట్టి బ్యాంకర్లేమో ఈరోజు రైతులందరినీ చుట్టూ బ్యాంకుల చుట్టూ తిప్పుతున్నారు తప్పితే లోన్లు ఇచ్చేటువంటి పరిస్థితి కనబడట్లేదు. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు తక్షణం స్పందించాలి. ఈ కౌలు రైతులందరికీ రుణ కార్డులు ఇవ్వాలి, రుణాలు ఇవ్వాలి.
నా పేరు ఎటువంటి లక్ష్మయ్య, మాది మామ మండలం ఈదరాడ గ్రామం. మేము ఏప్రిల్ ఇరవై ఆరు దగ్గర దాటిన తర్వాత నుంచి గవర్నమెంట్ సివిల్ సప్లైస్ ఇచ్చినటువంటి, అంటే ఆర్బీకే ద్వారా ఇచ్చినటువంటి ధాన్యానికి మేము రూపాయలు వేయలేదు. ఎన్నిసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినా ఏమీ జరగట్లేదు, రావట్లేదు. దాన్ని కలెక్టర్ గారికి వాళ్ళ గ్రీవెన్స్ సాధిద్దామని చెప్పి మేము కోనసీమ పరిరక్షణ సమితి తరఫున మేము రావడం జరిగింది. అంటే మా వాళ్ళు మామిడి కుదురు మండలం తరఫున నేను ఇక్కడికి వచ్చాను, కలెక్టర్ గారిని కలిసాము. కానీ ఆయన కూడా దాటేసే పద్ధతిలో సమాధానం చెప్పారు తప్ప కరెక్ట్గా మీకు ఈ టైంకి ధాన్యం డబ్బు వస్తుందనే విషయం చెప్పలేదు. ఈ ధాన్యం తోలిన ధాన్యానికి మాకు రైతు తోలుకుంటే హమాలీ ఛార్జెస్ కానీ లేకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కానీ, హమాలీ ఛార్జెస్ కొంతవరకు పడుతున్నాయి, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పూర్తిగా ఇప్పటికి ఇవ్వటం జరగలేదు రైతులు ఎవరికి కూడాను. ఈ రకంగా మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. రైతులు ఇప్పుడు ఈ క్రాప్కి అంటే ఈ ఖరీఫ్ ఊడ్చుకోవడానికి కూడా డబ్బు లేదు. ఏదో బ్యాంకులో తీసుకున్నటువంటి లోన్లు మేము పే చేయాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంది. వాళ్ళేమో వడ్డీకి వడ్డీ కట్టేస్తారు బ్యాంకు వాళ్ళు. ఈ ఈ విషయాలన్నీ కూడా చెబుదామని వచ్చాను.
నుండి కాటేంద్ర వరకు ఉన్నటువంటి ఈ పది మండలాలు, తీర ప్రాంతం ఉన్న పది మండలాలు కూడా కంప్లీట్గా డ్రైనేజ్ వ్యవస్థ అంతా అర్థమైతే కొలాప్స్ అయిపోయింది. అప్పుడే పది సంవత్సరాలు రెండు వేల పదకొండు నుంచి కూడా పది సంవత్సరాలు పడి మేము ఈ డ్రైనేజ్ బాగు చేస్తేనే తొలకరి వ్యవసాయం చేసి ఓడ్చగలదు, లేకపోతే ఊరికి నష్టపోతున్నాం అని చెప్తున్నాం. ఇప్పుడు అలాగే కూడా లక్ష ఎకరాల క్రాప్ హాలిడే చేయడం జరిగింది. మీరు కాక గత సంవత్సరం కూడా యాభై వేల ఎకరాలు ఈ పది మండలాలు కూడా వదిలేయడం జరిగింది. కొంతమంది రైతులు అయితే స్వచ్ఛందంగా నీరుడు కూడా వదిలేశారు. ఏమిటంటే ఊడ్చి నష్టపోతున్నారు. ఊడ్చకపోతేనే లాభం కింద ఉన్నది ఈ డ్రైనేజీ వ్యవస్థ గురించి. ఊడ్చి పెట్టుబడి పోతుంది, ఊడ్చకపోతే ఆదాయం, ఊడ్చిన ఆదాయం లేదు, ఊడ్చకపోయినా ఆదాయం లేదు, నష్టపోతుందన్న ఉద్దేశం మీద వదిలేస్తున్నారు. ఇప్పుడు మరి ఈ గవర్నమెంట్ వచ్చిందని రైతులందరూ కూడా ఇప్పుడు ఆశతోటి ఉన్నారు. ఏంటంటే ఈ డ్రైనేజీ వ్యవస్థ ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ఈ పది మండలాలు ఒక ప్యాకేజీ కింద తీసుకుని జనం ఐదు ఆరు వందల కోట్లు పెట్టి బాగు చేస్తే తప్ప ఇక్కడ మనుగడ లేని పరిస్థితి ఏర్పడింది.
పీతల రామచంద్రరావు, కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శిని. ఈవేళ వాటికి మూడు నెలలు కావస్తా ఉన్నది రైతు భరోసా ద్వారా రబీ ధాన్యాలు తోలుకెళ్ళి ఇప్పటికీ బిల్లులు రాలేదు. వెంటనే ఈ రైతు బిల్లులు, కౌలు రైతుల బిల్లులు వెంటనే మంజూరు చేయాలని కోరుతున్నాం.
రెండు నిమిషాలు ఆగలేకపోతే.
అట్లాగే కౌలు రైతులకు అందరికీ కూడా గుర్తింపు కార్డులు ఇవ్వాలి. గుర్తింపు కార్డులు ఇచ్చిన ప్రతి ఒక్క కౌలు రైతుకి రుణాలు ఇవ్వాలి. ఒక్కొక్క రైతుకి ఎకరాకి యాభై వేలు డెబ్బై వేల నుంచి లక్ష రూపాయల వరకు రుణం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం సంఘంగా. అట్లాగే డ్రైనేజీలు చాలా దారుణంగా కూలిపోయినాయి. తీయించినా బాగు చేయించినా అని చెప్పారు, కానీ ఆ ఉపాధి కూలీలు చేత ఏం చేత అదేం పని అవ్వలేదు. అది ఏ పులికలు తీసుకెళ్ళి జేసీబీ చేత తవ్వించాలి తప్ప లేకపోతే పంటకాల కూడా తవ్వించాలి. ఆ రకంగా ఈ ఈ మూడు డిమాండ్స్ ఖచ్చితంగా ఇవ్వాలి, చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా కౌలు రైతు సంఘం అధ్యక్షులు నేను. అయితే ఈరోజు ఏప్రిల్ తర్వాత ఆర్బీకే ద్వారాగా అమ్ముకున్న ధాన్యం ఏ రైతుకి కూడా డబ్బులు పడలేదు. ఇప్పుడప్పుడే మరి ఊడుపుల టైం వచ్చింది. ఆ డబ్బులు తీసుకుని ఈ ఊడుపుల టైంకి పెట్టుబడి పెట్టుకోవాలి రైతులు. ఆ కారణంగా మేము ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ మనకి వచ్చేసరికి ఈ కాలువలు కానీ, పంట కాలువలు కానీ, మురుగు కాలువలు కానీ ఉపాధి హామీ ద్వారాగా చేయించడం జరుగుతుంది. వాళ్ళు ఏంటంటే పైనున్న గడ్డి మొక్కలు, పిచ్చి మొక్కలు పోయడం తప్ప మట్టి మట్టి తీసి బాగు చేయించే పాపానాలు పోవట్లే. అలాగైతే ఇప్పుడు పంట కాలువ నుంచి నీరు రాదు, మురుగు కాలువ నీరు దిగకపోతే పంటలు పండవు. మురుగు కాలువ ఇప్పుడు ఈ వర్షాలు వచ్చేటప్పటికి మురుగు కాలువ నీరు పోకపోతే పంటలన్నీ కుళ్ళిపోవటం, పంట నష్టం జరగటం ఇలా జరుగుతుంది. దాని విషయం కూడా మేము కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. మూడోది వచ్చేసరికి రైతుకి యజమానితో సంబంధం లేకుండా గుర్తింపు కార్డు ఇచ్చి ఆ గుర్తింపు కార్డు ద్వారా బ్యాంకులో లోన్ ఇస్తే ఆ లోను ఆ డబ్బులు తీసుకుని రైతు పెట్టుబడి పెట్టుకుని ఇది అమ్ముకునేదానికి పనిచేస్తుందని చెప్పేసి కలెక్టర్ గారికి విన్నవించుకోవడం జరుగుతుంది. నాలుగోది వచ్చేసరికి ఏమంటే మొన్న సెంట్రల్ గవర్నమెంట్ ఈ అధికారంలోకి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ధాన్యం బస్తాలకి ఒక బస్తా మీద నూట పదిహేడు రూపాయలు ఎక్స్ట్రా పెంచడం జరుగుతుందని చెప్పేసి చెప్పారు. అయితే దానివల్ల కూడా ఏమీ రైతుకి గిట్టుబాటు కాదు. ఈవేళ రైతు పండించే పంట నలభై వేల రూపాయలు పెట్టి ఒక ఎకరాకి పంట పండిస్తుంటే అది ముప్పై బస్తాలు పంట పండుతుంది. అది పది బస్తాలు సిత్తు యజమాని తీసుకుంటుంటే ఇరవై బస్తాలు ఇతని చేతికి వస్తుంది. ఇరవై బస్తాలు ఇతను అమ్ముకుంటే ఈ రోజున పదహారు వందలు, పదిహేను వందలు, పద్నాలుగు వందలు ఇటు గవర్నమెంట్ నుంచి వస్తుంది. ఆ రకంగా చూస్తే ఇది చేతికి వచ్చేది ముప్పై వేలు, ముప్పై రెండు వేలు అంతకంటే ఎక్కువ రాదు. నలభై వేలు పెట్టి రైతుకి ముప్పై వేల రూపాయలు చేతికి వస్తే ప్రతి సంవత్సరం ఒక ఎకరా మీద పదివేల రూపాయలు నష్టపోతున్నాడు. ఇతను చేసింది నష్టపోయి ఇలాగైతే రైతు ఎప్పుడు కూడా రైతు ఇలాగే మరి మనుగడ ఉండదు రైతుకి. అందుకు కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ రోజు రైతు పండించే ధాన్యం ఒక పదిహేను వందల రూపాయలకి ఒక మిల్లర్ తీసుకుని ఆ పదిహేను వందల రూపాయలు పెట్టుబడి మీద ఒక వంద నూట యాభై రూపాయలు పెట్టుబడి పెట్టి మిల్లులో ధాన్యం బియ్యం బియ్యంగా ఆడిస్తే అది బస్తా మీద యాభై రెండు కిలోలు బియ్యం వస్తున్నాయి. యాభై రెండు కిలోల బియ్యం వాడు ఏం చేస్తాడంటే ప్యాకెట్ వచ్చి ఇరవై నాలుగు కేజీల ప్రకారంగా చేసి రెండు ప్యాకెట్లు తయారు చేసి ఒక ప్యాకెట్ వచ్చి పద్నాలుగు వందలు పదిహేను వందలు అమ్ముతాడు. అది మూడు వేల రూపాయలు వస్తుంది. ఒక పది ఇంచుమించు పదిహేను వందల రూపాయలకి ధాన్యం కొని రెండు వందలు పెట్టుబడి పెడితే పదిహేడు వందల రూపాయలు అతనికి వస్తే అతను అమ్మితే ఇరవై ఎనిమిది వందలు ఇరవై ఏడు వందలు అతనికి లాభం వస్తుంది. అప్పుడు దాన్ని బట్టి చూస్తే అతనికి వచ్చే లాభం ఎంత? ఇంచుమించు ఈ పదకొండు వందలు పన్నెండు వందల రూపాయల లాభం వస్తుంది. ఆ మాత్రం కూడా రైతుకు లేదు ఈరోజు. అందుకు కాబట్టి అప్పుడు సామనాథ కమిటీ ఏదైతే ఉందో రైతు పెట్టిన దాని మీద యాభై శాతం ఎగస్ట్రా చేసేయమన్నారు. ఆ ప్రకారంగా చూసుకుంటే ఈ రోజు కిలో ధాన్యం ముప్పై రూపాయల రేటును కొంటే బస్తా వచ్చి ఇరవై ఒక్క వంద ఇరవై రెండు వందల రూపాయలు ఖరీదు అయితే ఈ రోజుకి రైతుకి గిట్టుబాటు అవుతుందని చెప్పేసి మా అభిప్రాయం.